ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. సాధారణంగా ఇంట్లో కానీ బయట కానీ ఇద్దరి మధ్య కలతలు కలహాలు వస్తాయి కదా. ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తల మధ్య ఎందుకు వస్తాయో తెలుసా? ఒకళ్ళు ఎడ్డు అంటారు, ఒకళ్ళు తెడ్డు అంటారు. అందువల్ల మాట మాట పెరుగుతుంది అనమాట. భిన్నాభిప్రాయాలు, ఈగోలు, పంతాలు, పట్టింపులు. ఒకళ్ళ మాట ఒకళ్ళు నచ్చదు. భార్య మాట భర్తకు నచ్చదు, భర్త మాట భార్యకు నచ్చదు. ఇది సహజమండి. అన్ని సంసారాల్లో, అన్ని ఎక్కువ కాపురాల్లోనూ మామూలే ఇది. ఏం చేస్తారంటే సరదాగా కబుర్లు చెప్పుకుందామని కూర్చుంటారా, సరదా కబుర్లు సంతకెళ్తాయి. ఇక్కడ గతం తవ్వుకుని మాట మాట అనుకుంటారు, అది పెరుగుతుంది, మాట మాట పెరుగుతుంది. దీని తసరా వల్ల ఎవరు తగ్గరు. నువ్వెంత అంటే నువ్వెంత, నేను చెప్పిందే రైట్ అంటే నేను చెప్పిందే కరెక్ట్, ఇలాగే పెరుగుతుంది. మాట మాట పెరిగిపోతుంది, తగాదా పెరిగిపోతుంది. అంతేనండి. తగాదాలు పెరగడానికి కారణాలు ఇవే. ఏం ఉండదు ఇందులో, ఏం ఉండదు, పెద్ద కారణాలు కూడా ఉండవు, పెద్ద ఇష్యూ కూడా ఉండదు. ఈగోలు, అహంభావం, ఏకాభిప్రాయం లేకపోవటం, ఈగోలు, ఎవరు తగ్గరు. దాంతో ఈ గొడవలు పెరిగిపోతానికి కారణం అండి. అందుకే పెద్దలు అంటారు, అర్థం చేసుకుంటే దూరం తగ్గి ప్రేమ పెరుగుతుందట, అపార్థం చేసుకుంటే దూరం పెరిగి ప్రేమ తగ్గుతుంది. చాలా తమాషాగా ఉంది కదా. దసరా వల్ల ఎవ్వరూ అర్థం చేసుకోరండి ఈ విషయం, ఎవ్వరూ అర్థం చేసుకోరు. అర్థం చేసుకుంటే చాలా ఆనందం కదా, అవునా కదా? మరి మీకు ఈ మాటలు నచ్చితే వీడియో లైక్ చేసి 10 మందికి షేర్ చేసి దయచేసి నా RanaDailyTalks subscribe చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.